ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను బలపరచగలిగిన, పునరుద్ధరించగలిగిన, పునరాలోచనలోనికి నడిపిస్తూ మనల్ని మనము సరిదిద్దుకొనుటకు, సరిచేసుకొనుటకు అవకాశములు కల్పిస్తూ ఉంటున్న దేవుని వాగ్దానములను బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ విధముగా అనుదినము మీ అందరి కొరకు ప్రార్థించుటకును, దేవుని ఎదుట మీ కొరకు దేవుని సన్నిధిని ఈ విధముగా వాక్యము ధ్యానించుటకును దేవుడు ఇస్తున్నటువంటి ఈ సమయాన్ని బట్టి, ఈ తరుణాన్ని బట్టి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును, భక్తిహీనుల ప్రవర్తన వారిని దారిని తప్పించును. ఈ మాటలను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని సంకల్పము, దేవుని ఉద్దేశము ఏమై ఉన్నది అని బయలుపరచుట మనము గమనించాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. ఎందుకనగా రెండు మాటలు ఇక్కడ మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటున్నది. దారి చూపువారెవరు, దారి తప్పించువారు ఎవరు? దారి చూపువారు ఎవరు, దారి తప్పించువారు ఎవరు అనేది ఈ దిన ఆలోచన. ఈరోజు మానవ సమాజము అనేది ఎన్నో అంతరాలను, అవంతరాలను అనుభవిస్తున్నటువంటి సందర్భంలో మనం బ్రతుకుతూ ఉంటున్నాం. ఎందుకంటే మంచి చూపించేటటువంటి, మంచి సన్మార్గాలు చెప్పేటటువంటి వ్యక్తుల కంటే మానవ జీవితాన్ని నాశనం చేసే, అబద్ధాలకు అలవాటు చేసే, మోసపుచ్చే వేషధారణ కలిగినటువంటి జీవితాల వైపే ఎక్కువగా ఆకర్షించబడము మానవ జీవితంలో ఉన్నటువంటి చాలా ప్రమాదకరమైనటువంటి ఆ ఆలోచన విధానము. ఎందుకంటే మానవుని జీవితాన్ని నీతిమంతుడు ఏ విధంగా తన పొరుగువాన్ని మంచి మార్గంలో నడిపిస్తాడు, అదే భక్తిహీనుని ప్రవర్తన ఏ విధంగా వారిని నాశనానికి నడిపిస్తుంది అని ఆలోచనలు చేసినప్పుడు ఈ సమాజంలో ఎంతోమంది మన చుట్టూ అక్కర్లు కలిగినటువంటి వారు ఉన్నారు, అవసరతలు కలిగినటువంటి వారు ఉన్నారు. కష్టములను, సమస్యలను, బాధలను, కన్నీళ్లను అనుభవిస్తూ అయ్యా దేవా ప్రభువా అని ఎదురు చూస్తూ విశ్వాస ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నో అనుభవాల గుండా ప్రయాణం చేస్తూ ఈ పరిస్థితి నుంచి, ఈ స్థితిగతుల నుంచి, ఈ కష్టముల నుంచి, ఈ బాధల నుంచి ఎవరు నన్ను బయటికి తీస్తారా, ఎవరు నాకు సహాయం చేస్తారా, ఎవరు నాకు సన్మార్గంలో నడిపిస్తారని ఎదురు చూస్తూ ఆశతో కలిగిన జీవితాలు మన చుట్టూ ఎన్నో ఉన్నాయండి. కుటుంబాల కుటుంబాలు ఉండొచ్చు, సమాజముకు సమాజముకు ఉండవచ్చు, ఇరుగు పొరుగు వారు ఉండవచ్చు. అయ్యో నన్ను ఎవరు మంచి మార్గం వైపు నడిపిస్తారు అని. ఇలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానము మనతో జ్ఞాపకం చేస్తుంటుంది ఏంటంటే, నీతిమంతుడు తన పొరుగు వారికి దారి చూపును. మనం చాలామంది అనుకుంటాం కదా, నా అంత జ్ఞానవంతుడే లేడు, నా అంత మంచివాడే లేడు, నా అంత భక్తిపరుడే లేడు, నాకున్నంత అవగాహన పరిస్థితులపైన ఎవనికి లేదు, తప్పుడు మార్గములంటే నాకు అసహ్యములు అని గొప్ప గొప్ప మాటలు చెప్పుకొని బ్రతుకుతున్నటువంటి వారము ఈ సమాజంలో ఎంతోమంది ఉన్నాం. ఆ నీతి అనేది, ఆ నిలబడే తత్వము అనేది ఎంతమందికి మనము మన పొరుగు వారికి దారి చూపించగలుగుతున్నాం? ఈరోజు జ్ఞానం అనేది అమ్మివేయబడుచున్నటువంటి రోజులలో, ఆశతో ఎదురు చూస్తున్నటువంటి వారు మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులలో, ఇదిగో నీతిమంతుడుగా, న్యాయవంతుడుగా, యథార్థవంతుడుగా చెప్పుకుంటున్నటువంటి మనము ఎంతమందికి దారి చూపించగలిగినటువంటి వ్యక్తులుగా ఉన్నాం అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అదే భక్తిహీనుల యొక్క ప్రవర్తన జ్ఞాపకం చేస్తూ ఏమంటుంది అంటే, వారి ప్రవర్తన అనేది తప్పుడు మార్గాలకు నడిపిస్తూ ఉంటుంది. వారి జీవితము అనేది ఈ తప్పుడు ఇహలోక సంబంధమైనటువంటి తప్పుడు దారులకు నడిపిస్తూ ఉంటుంది. అది ప్రమాదానికి, అది నష్టానికి, అది కష్టానికి, అది సమస్యలను సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అది చాలా ప్రమాదకరము అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. మనందరికీ తెలుసు, దేవుని సృష్టి కార్యములను మనం గమనించినప్పుడు దేవుడు ఒక నీతివంతమైనటువంటి మార్గం వైపు మానవుని నడిపిస్తూ ఉంటే అతని జీవితాన్ని నాశనం చేయడానికి అబద్ధాలను బోధించి అపవాది అనేటటువంటి వ్యక్తి మానవ జీవితాన్ని ఎలాంటి ప్రమాదానికి తీసుకుని పోయినాడో మనందరికీ తెలుసు. ఇది భక్తిహీనుని ప్రవర్తన.
భక్తిహీనుడు అంటే భయము, భక్తి. భయము అనేది విధేయతను నేర్పిస్తే భక్తి అనేది కృతజ్ఞతను నేర్పిస్తూ ఉంటుంది. ఈరోజు కృతజ్ఞత లేని జీవితాలు, చేసిన మేలులను మర్చిపోతున్నటువంటి జీవితాలు, నీతి న్యాయములను అనుసరించాల్సినటువంటి జీవితాలు కృతజ్ఞతా భావమును కోల్పోయి ఎన్ని కుటుంబాలను నాశనానికి నడిపిస్తూ ఉంటున్నాయి, ఎన్ని జీవితాలను స్వార్థంతో నాశనం చేస్తూ ఉంటున్నాయి. ఈరోజు ఈ స్వార్థపూరితమైనటువంటి భక్తిహీనుల చేతుల్లో ఎంతమంది నష్టపోతూ ఉంటున్నారు. బైబిల్ చరిత్రలో మీరు చూడండి, ఏ భక్తిహీనుడు వర్ధిల్లినట్టు ఎక్కడ చరిత్ర చెప్పదు. యోసేపు సందర్భంలో తీసుకోండి, ఆ భక్తిహీనుడు చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా అతనిపైకే వచ్చి పడినవి. దానియేలు జీవితంలో చూడండి, ఆ భక్తిహీనుడు చేసినటువంటి నేనే మంచి మార్గము అనుకుంటున్నాడు కానీ దారి తప్పిస్తున్నాడు అనేది దేవునికి తెలుసు. అలాంటి వ్యక్తి తన జీవితానికి తానే నాశనం తెచ్చుకున్నాడు. ఇలాంటి సందర్భంలో ఎంతోమంది జీవితాలను పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం. నేనే భక్తిపరుడునని ప్రవర్తిస్తున్నటువంటి వారు ఎందరో మోసపు దారుల వైపు, ఎందరో చెప్పుడు మాటల వైపు, ఎందరో ప్రమాదకరమైనటువంటి విషయాల వైపు నడిపిస్తూ నాశనానికి, తప్పుడు మార్గానికి నడిపిస్తున్నటువంటి సందర్భంలో మనం జీవిస్తూ ఉంటున్నాం. నిజమే స్నేహితులారా, ప్రస్తుత పరిశీలనను గమనించినప్పుడు కూడా తప్పుడు మార్గములకు, అసహ్యకరమైనటువంటి అలవాట్లకు, క్రియలకు, అబద్ధపు మాటలకు ఉన్నటువంటి విలువ ఇదిగో నీతిమంతులు మంచి సన్మార్గంలో నడిపిస్తూ ఉండగా, ఇది తప్పుడు మార్గమయ్యా, ఇది చెడు మార్గమయ్యా, ఇది నీ కుటుంబాన్ని పాడు చేస్తుంది, ఇది నీ జీవితాన్ని పాడు చేస్తుంది, ఇది నీ విలువలను నాశనం చేస్తుంది, నీ శరీరాన్ని, నీ ఆత్మను నాశనం చేస్తుంది అని హెచ్చరిస్తున్న విననటువంటి వారు కూడా ఎందరో ఉన్నారు. ఎందుకంటే వారి కన్నులు పొరలతో నింపబడినవి. తప్పుడు మార్గములు అనేటివి ఆనందాన్ని ఇస్తున్నాయి, తప్పుడు ఆలోచనలు అనేటివి ఆనందిస్తున్నాయి, ఆనందాన్ని ఇస్తున్నాయి అని తాత్కాలికమైనటువంటి ఇహలోక ఆ ఆలోచనలను బంధించబడి తమ జీవితాలను తాము నాశనం చేసుకుంటున్నారు. కానీ ఉదయకాల సమయమున దేవుడు మనతో మాట్లాడుచూ ఉంటున్నాడు, నీవు నీతిమంతుడవైతే మంచి మార్గంలో నడిపిస్తావు సమాజాన్ని కానీ, కుటుంబాన్ని కానీ, నీ జీవితాన్ని కానీ, నీ పొరుగువాని కానీ. లేదా భక్తిహీనుడవైతే నీ ప్రవర్తన అనేది తప్పుడు మార్గంలోనికి నడిపిస్తూ ఉంటుంది. అది ప్రమాదకరము, అది నాశనము, సమాజానికి మంచిది కాదు అనే ఆలోచనలు మనం ముందుంచి ఉండగా మనం ఎలాంటి దారిలో నడిపించే వారమై ఉన్నాం, ఎలాంటి ఆలోచనలు ఇస్తున్నటువంటి వారమై ఉన్నాం? తప్పుడు మార్గాల, మంచి దారిని కలిగినటువంటి మార్గాల? ఎలాంటి స్థితిలో మనం ఉన్నాం? మనల్ని మనం పరిశీలించుకున్నటకు దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయంను బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయంన కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందుల ఇబ్బందులతో, ఇదిగో తప్పుడు మార్గముల వలన ప్రమాదములకు నెట్టివేయబడినటువంటి వారెందరో ఉండి ఉండవచ్చయ్యా. ఇదిగో నీతిమంతులుగా, న్యాయవంతులుగా, యథార్థవంతులుగా పొరుగువారిని సన్మార్గంలోనికి, మంచి మార్గంలోనికి నడిపించేటటువంటి వారు కావాలి అని నీవు ఇష్టపడుతున్నటువంటి దేవుడవు. అందుకే నీవు సెలవిచ్చినావు కదా తండ్రి, నేనే మార్గమును అని సెలవిచ్చినటువంటి దేవా, ఈరోజు మేము తప్పుడు మార్గములకు ప్రజలను నడిపిస్తూ ఉంటున్నామా? సన్మార్గముల వైపు మేము నడిపిస్తూ ఉంటున్నామా? మా ప్రవర్తన ఎలాంటిదై ఉంది అని మమ్మల్ని మేము పరిశీలించుకున్నటకు ఈ దినమునిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నా. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, ఇలాంటి తప్పుడు మార్గముల వలన నాశనాన్ని, బాధను, కన్నీటికి గురి చేయబడినటువంటి వ్యక్తుల అందరిని బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ ప్రతి ఒక్క బిడ్డను ఇలాంటి పరిస్థితి నుంచి విడుదల, విముక్తి కలగజేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దిన దీవెనల చేతను, ఆశీర్వాదముల చేతను ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగ ప్రయాణాలను, ఉద్యోగం నిర్వర్తిస్తున్నటువంటి స్థలాలన్నింటిలోని సమాధానము, నెమ్మదిని, దీవెనను, ఆయురారోగ్యములను, ఆశీర్వాదములను అనుగ్రహించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.